ప్రముఖ వజ్రాభరణాల సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం మేడ్చల్ జిల్లా ఏ ఎస్ రావు నగర్లోని షోరూంలో మైన్ డైమండ్ షోను ప్రముఖ మోడళ్లు అథిరా, రిఫాత్, మనుష, కావ్య, సఫా, అరుణ, శివానీలు ఘనంగా ప్రారంభించారు. ఈ మైన్ డైమండ్ షో జనవరి నాలుగవ తేదీ నుండి జనవరి పన్నెండవ తేదీ వరకు నిర్వహిస్తున్నామని స్టోర్ హెడ్ పీకే షిహాబ్ తెలిపారు. మైన్ డైమండ్ ఫెస్టివల్ సందర్భంగా వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం తగ్గింపు, పాత మైన్ డైమండ్స్ ఆభరణాల మార్పిడిపై ఒక వంద శాతం మార్పిడి విలువ పొందడానికి వినియోగదారులకు అవకాశం కల్పించామని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో స్టోర్ హెడ్ పీకే షిహాబ్, మేనేజర్లు భాస్కర్, షాన్, విక్రమ్, మార్కెటింగ్ హెడ్ సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Hi everyone, uh, as we know, like we have came here for Malabar Diam- Gold and Diamonds, and here it's uh, as you all know, here it's a wedding season going on, as a very beautiful collection you can see here, and we have uh, here twenty-five percent up to flat discount, and uh, it's uh, India's uh, most trusted ba- brand called uh, Malabar uh, Gold and Diamonds, and yeah.
And it's already the wedding seasons, and so of course you should come and shop over here. So yeah, and uh, here the collections are the best, and even we came for the shopping over here, and it's it's the best.
India's most
hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఏ ఎస్ రావు నగర్లో మలబార్ జ్యువెల్ జ్యువెలర్స్లో ఉన్నామండి. ఇక్కడ డైమండ్ కలెక్షన్స్ అయితే చాలా చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి. ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లభిస్తుంది. మరి ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కదా, వచ్చేయండి మలబార్కి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.